రాష్ట్ర ప్రభుత్వం హైస్కూల్ విద్యార్థులకు నూతనంగా అందించిన ట్యాబ్స్ ద్వారా స్టూడెంట్స్ మెరిట్ స్టూడెంట్స్ గా మారడం ఖాయమని జిల్లా విద్యాశాఖ అధికారి విఎస్ సుబ్బారావు అన్నారు. ఎనిమిది నుండి పదకొండవ తరగతి వరకు చదివే విద్యార్థులకు సరికొత్త సాఫ్ట్వేర్తో అందించిన ట్యాబ్స్ నిర్వహణపై జిల్లాలోని నాలుగు వందల తొంభై ఐదు ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు ఒంగోలులోని పాత జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. శిక్షణను ఉద్దేశించి జిల్లా విద్యాశాఖ అధికారి మాట్లాడుతూ, ప్రస్తుతం ప్రభుత్వం అందించిన ట్యాబ్లో జీబీ ర్యామ్ ఎక్కువగా ఉన్నాయని, వీటిని విద్యార్థులు వినియోగించుకోవడం ద్వారా సబ్జెక్టులపై మరింత పట్టు సాధిస్తారన్నారు. విద్యాశాఖ state I T cell nodal officer Ramesh మాట్లాడుతూ, ప్రస్తుతం విద్యార్థులకు అందించే ట్యాబ్లో వారికి ఉపయోగపడేలా కంటెంట్ ఉందన్నారు. ఇతర దేశాల భాషలు కూడా నేర్చుకునే విధంగా ప్రోగ్రాం ఇన్స్టాల్ చేసినట్లు చెప్పారు. ఈ పాఠశాలకు సంబంధించి ప్రత్యేక కంటెంట్ కూడా ఉందన్నారు. ఈ శిక్షణలో స్టేట్ IT cell నుండి పూర్ణ, ప్రకాశం జిల్లా నోడల్ అధికారి అశోక్ పాల్గొన్నారు.
నైంటీ డేస్ డైలీ చెప్తే
పిల్లల యొక్క క్యూఆర్ కోడ్స్ కూడా మీ ఇన్స్ట్రక్షన్స్ డిఎన్ఓ గారు చెప్పిన మీదట జీతం హైదరాబాద్లో చదువుతుంది. అంటే మన భారతీయ భాషలకు రుద్దమంటలేదు సార్. ఎవరైనా ఆసక్తి వైఫై మేనేజర్, ఈ ఐదు యాప్స్ మన దగ్గర ఉన్నాయా లేదా?
ఇక్కడ ఆ ట్యాబ్స్ మీద వాళ్ళకు ఇన్స్టాలేషన్ కానీ, తర్వాత వచ్చేసి కంటెంట్ యూసేజ్ కానీ, ఇవన్నీ కూడా పిల్లలకు ఎలా యూజ్ చేసుకోవాలి, గైడ్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఖచ్చితంగా మన జిల్లాకే ఎక్కువ మొత్తం అందరికీ ట్యాబ్స్ రావడం అనేది మన జిల్లా అదృష్టము. కాబట్టి ప్రతి ఒక్క టీచర్ కూడా ఈ ట్యాబ్స్ చక్కగా యూజ్ చేసుకొని పిల్లలకు ముందుగా ట్యాబ్ యూసేజ్ గురించి మొదటి ఒక టెన్ డేస్ ప్రతిరోజు తెలియజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ట్యాబ్ను ఎంత చక్కగా యూజ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా ప్రతి స్టూడెంట్ మెరిట్ స్టూడెంట్గా, సబ్జెక్టు పూర్తి అవగాహన కలిగిన స్టూడెంట్గా మనం గవర్నమెంట్ ఏ ఆశయం ఏ ఆశయంతో అయితే ఇచ్చిందో అది నెరవేరడానికి అవకాశం ఉంది.
ప్రీవియస్ ట్యాబ్స్కి దీనికి డిఫరెన్స్?
ప్రీవియస్ ట్యాబ్స్ వచ్చేసి content eighth class ninth class వరకే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి ట్యాబ్లో ఎయిత్ నుంచి లెవెన్త్ క్లాస్ వరకు కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో ఉన్న జాబు సారీ జీబీ కానీ ర్యామ్ కానీ తర్వాత ట్యాబ్ సైజ్ కానీ పెంచడం జరిగింది. దాని ప్రకారంగా తర్వాత దీంట్లో వచ్చేసి ఇంతకుముందు మాదిరి సిమ్ ఏర్ పెట్టుకొని డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాల్లో చూడడానికి అవకాశం లేదు. తర్వాత ఇది పగలకుండా కూడా దాంట్లో జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అంతకుముందు మాదిరి దీంట్లో సాఫ్ట్వేర్ డిలీట్ చేయడానికి కూడా అవకాశం లేదు. అటువంటి మెజర్మెంట్స్తో ఈ ఈ సంవత్సరము ట్యాబ్స్ పూర్తి సెక్యూర్గా ఇవ్వడం అనేది.
ఈ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సుమారు ఐదు వందల పాఠశాలల నుంచి ఇద్దరిద్దరు ఉపాధ్యాయుల్ని ఈ విద్యా సంవత్సరం ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఇచ్చినటువంటి ట్యాబ్స్ ఏ విధంగా వాడాలి, ఏ విధంగా దాన్ని యాక్టివేట్ చేయాలి అనే దాని మీద ఒక హ్యాండ్స్ ఆన్ వర్క్షాప్ ఒకటి ఆర్జేడీ గారి ఆధ్వర్యంలో పెట్టడం జరిగిందండి. ఉపాధ్యాయులు అందరూ కూడా చాలా ఆసక్తిగా యాక్టివ్గా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విద్యా సంవత్సరంలో గత విద్యా సంవత్సరం కన్నా మరికొన్ని యాప్లు మనం ట్యాబ్లో పెట్టడం జరిగింది. అందులో ప్రధానమైనది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏర్పాటు చేసిన స్విఫ్ట్ చాట్ అనే యాప్. విద్యార్థి కానీ ఎవరైనా తనకుండే సందేహాన్ని అందులో టైప్ చేస్తే దానికి సంబంధించినటువంటి ఆన్సరు, సంబంధిత వీడియోలు కూడా వస్తాయి. అలాగే జులింగో అని ఇతర దేశ భాషలు నేర్చుకునేటువంటి ఒక యాప్ను కూడా పొందుపరిచాం. అదేవిధంగా ఈ విద్యా సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఈ పాఠశాల అనేటువంటి ఒక యాప్ను కూడా పెట్టడం జరిగింది. అందులో తెలుగు, హిందీ, ఇంగ్లీష్కి సంబంధించిన పాఠ్యాంశాలన్నీ కూడా ఫోర్త్ నుంచి నైన్త్ క్లాస్ వరకు పెట్టడం జరిగింది. అలాగే ఈ విద్యా సంవత్సరం బైజూస్ కంటెంట్ గత సంవత్సరం